సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న అద్భుతమైన సందేశం, రేపు గురువారం నీకు అద్భుతమైన శుభవార్త అందించబోతున్నాను బిడ్డ. ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క హెచ్చరిక నువ్వు విన్నావు అంటే తప్పకుండా నీకు శుభవార్తల మీద శుభవార్తలు అందిస్తాను. అది ఏంటో మనసు పెట్టి ఈ sai palukulu ఒక్కసారి ఆలకించు అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారు, అందులోని అర్థం ఏంటి అని చూద్దాం. బిడ్డ, నీకు చాలామంది నమ్మక ద్రోహం చేయాలని చూస్తున్నారు. నమ్మక ద్రోహానికి నువ్వు గురయ్యావు కూడా. ఎందువల్లంటే నిన్ను నమ్మించి మోసం చేసిన వారు చాలామందే ఉన్నారు. కానీ నువ్వు ఆ విషయం తెలుసుకోలేక చాలా నష్టపోయావు. ఏం జరిగింది, ఎవరు చేశారు అని తెలుసుకోలేని అమాయకత్వంలో ఉండిపోయావు. ఎందుకు అంటే నువ్వు స్వచ్ఛమైన మనసున్నవానివి కాబట్టి. ఈ బాబా భక్తునమైన నీకు మంచి మనసు ఉంది. కానీ ఎదుటివారి సూక్ష్మాలు అలాగే ఎదుటివారి ఎత్తుగడీలు అన్నీ తెలియకుండా పోతున్నాయి. ఖచ్చితంగా ఇప్పుడు నువ్వు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం. నిన్ను నమ్మించి నమ్మక ద్రోహం చేయాలన్న వారి నుంచి నువ్వు ఖచ్చితంగా తప్పించుకొని తీరాల్సిందే. నీకు జరగబోయే నష్టాన్ని కొంచెమైనా సరే సరిదిద్దుకోవాల్సిందే. కొంత నష్టం జరిగినా దాన్ని తిరిగి తీసుకోలేవు. కానీ జరగబోయే నష్టాన్నైనా నువ్వు కాపాడుకోవాలి కదా. ఆ జరగబోయే నష్టాన్ని నువ్వు తప్పించుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ బాబా మాటలు వినాలి తల్లి. నువ్వు కళ్ళు మూసుకొని ఎవరినైతే గుడ్డిగా నమ్మావో వాళ్ళే నువ్వు కలలో కూడా ఊహించని దెబ్బ కొట్టి వెళ్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి. ఎందువల్లంటే నీతోనే ఉండి నీ పక్కనే ఉండి నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు కాబట్టి. వారి ఎత్తుగడీలన్నీ నువ్వు తిరిగ కొట్టకపోయినా పర్వాలేదు, ఆ పని నీ సాయి చూసుకుంటాను. కానీ నువ్వు అప్రమత్తంగా ఉన్నప్పుడే కదా ఆ నష్టాన్ని నువ్వు తప్పించుకోగలవు. అందుకే చెబుతున్నాను, వారి నమ్మక ద్రోహం వల్ల నీకు తీరని నష్టం జరగబోతుంది. ఆ నష్టంలో నువ్వు పడ్డావంటే జీవితాంతం కోలుకోలేకుండా అప్పులు కట్టుకుంటూ ఉండాలి, మనసు బాధతో ఉండాలి. ఎవ్వరు నీకు సహాయం చేయరు. అయినా నీ జీవితాన్ని నువ్వు చూసుకోవాలి కదా. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం తల్లి.
ఎవరైనా సరే నీకు చిన్న సాయం చేసినా దాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకునే మనస్తత్వం ఉన్న ఈ సాయి బిడ్డవు నువ్వు. కానీ నీ దగ్గర అలా ఉండరమ్మా. నువ్వు సాయం చేసినా కూడా ఇంకా ఇంకా నీ దగ్గర ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆ ఎదురు చూసిన దాంట్లో నువ్వు ఏ ఒక్క విషయం చేయకపోయినా నీకు విరోధులుగా మారిపోతున్నారు. నీకు భద్ర శక్తులుగా, శత్రువులుగా నిన్ను అనుకుంటున్నారు. నువ్వు చేసినంత మర్చిపోయి ఏదైతే నీ దగ్గర లేదు అని ఒక్క మాట చెప్పావో వాళ్ళు నీకు శత్రువులుగా మారిపోయారు బిడ్డ. కాబట్టి నువ్వు అందరికీ మంచివానిగా ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. నీ మంచితనం ఏంటో తెలిసిన వారే నీతో ఉంటారు. నీ దగ్గర ఆశించి వచ్చిన వారు నీ డబ్బు కోసమో, నీ పేరు కోసమో, నీ దగ్గర ఏదైనా అవసరం తీరటం కోసం మాత్రమే నిన్ను నిన్నుగా ఇష్టపడేవారు. అలాగే నిన్ను స్వచ్ఛంగా నీ స్నేహాన్ని స్నేహం చేసేవారు ఎవ్వరూ ఉండరు. అలా ఉన్నవారు నిన్ను కోప్పడినా, అలాగే నీ మంచి కోసం నిన్ను రెండు మాటలు అన్నా ఖచ్చితంగా పడు. వాళ్ళని విరోధులు అనుకోకు, వాళ్ళే నీ శ్రేయోభిలాషులు. ఎవరైతే తీయగా మాట్లాడతారో వారే వెన్నపూసిన కత్తి నెమ్మదిగా దింపుతారని గుర్తుంచుకో. అలాంటి వారి నుంచే నువ్వు దూరంగా ఉండాలి. ఇక ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సిన ఒక చాలా ముఖ్యమైన విషయం ఉంది. నీకు మంచి మనసున్న బిడ్డవి. అలాగే నీకు ఎంత అదృష్టం కలిసి వచ్చినా, ఎంత స్థాయికి వెళ్ళినా పొగరనేది మాత్రం నువ్వు అస్సలు పెంచుకోకూడదు. గర్వం అనే మాటను తుంచివేయాలి. మనిషికి పొగరు ఉన్నా పర్వాలేదు, కానీ నటన అనేది ఉండకూడదు. నిన్ను నమ్మిన వారి దగ్గర అస్సలు నటించకు. వారితో కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ కల్తీ స్వభావంతో వారితో పైన మాట్లాడుతూ లోపల కుళ్ళుతో మాత్రం ఎప్పుడూ ఉండకు. ఎందుకంటే అది అవతల వాళ్ళకి తెలియకపోయినా భగవంతుడికి తెలుసు కదా. అది ఎప్పుడు కూడా భగవంతుడు మెచ్చడు తల్లి. నీ కోపమైనా చూపించు, అలాగే నీ ద్వేషమైనా చూపించు, అలాగే నీ ప్రేమనైనా చూపించు. ప్రేమని చూపిస్తూ ద్వేషాన్ని మాత్రం మూటకొట్టుకోకు. ఈ ఒక్క విషయం మాత్రం నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకో. అలాంటి స్వభావం నాలో ఉందా బాబా, నేను అలా ప్రవర్తిస్తున్నానా అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో అలా అలాంటి ఆలోచన నీకు రాకూడదు. అందుకే మళ్ళీ మళ్ళీ హెచ్చరించి చెబుతున్నాను, నువ్వు అలాంటి మనస్తత్వం ఉన్న బిడ్డవు కాదు తల్లి. ఇక నీకు కొంచెం బాధ అనేది మనసులో ఉంది. కన్నీటి మీ ఎప్పుడూ కన్నీటితోనే నేను జీవితం చాలిస్తున్నాను బాబా, నాకు సంతోషం అనేది ఉండదా, నేను ఎప్పుడూ కన్నీళ్లను మోయాల్సిందేనా అని.
కన్నీరు వచ్చినంత మాత్రాన నువ్వు కృంగిపోనవసరం లేదు. కన్నీటి నుండే కసిపుట్టాలి. నీకు జరిగిన అవమానాల దగ్గరే నువ్వు లేచి నిల్చుకొని మంచి స్థాయిలో నిలబడాలి. అప్పుడే నువ్వు అనుకున్న లక్ష్యాన్ని నువ్వు సాధిస్తావు. ఆ సాధించే పట్టుదల నీలో ఖచ్చితంగా కలగాలి బిడ్డ. ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో, హేళన చేశారో, చులకన చేశారో వారి ముందే వారు నీ కోసం ఎదురు చూసేలా, వారు నీ అవసరం ఉండేలా, వారికి నువ్వు సహాయం చేసేలా అంత మంచి స్థాయిలో ఉండాలి. అంత గొప్ప స్థాయిలో నువ్వు చేరాలి. అలా నువ్వు ఎదిగి చూపించాలి అంటే నీకొచ్చిన ప్రతి అవకాశాన్ని వదులుకోవద్దు. అది ఏ చిన్న అవకాశాన్నైనా మొదట ప్రయత్నించు. కాబట్టి నీ యొక్క ప్రయత్నం అనేది నీ జీవితంలో చాలా ముఖ్యం. ఇక నువ్వు కావాలనుకుని ఆశపడి కోరుకున్న బంధాలు ఎప్పటికీ నీతో ఉండవు. జీవితంలో నువ్వు ఉండాలి అని రాసిపెట్టి ఉన్న బంధాలు మాత్రమే నీతో ఉంటాయి. నీతో ఉండవు అన్నవి నువ్వు ఎంత ఇష్టపడినా, ఎంత పాకులాడినా అవి కడవరకు ఉండవని తెలుసుకో. భగవంతుడు ఏది ఇస్తాడో దాంతో నువ్వు తృప్తిపడు. నువ్వు ఒకరిని అభిమానిస్తే వారిలోని మంచిని, లోటుపాటుల్ని అన్నీ స్వీకరించేలా ఉండు. అప్పుడే నువ్వు ఆ బంధానికి స్థిరంగా నిలుపుకోగలవు. ఆ బంధం బలమనీయంగా నిలబడుతుంది. ప్రపంచంలో లోపం లేని వ్యక్తి ఉండరు కదా బిడ్డ. అలాంటిది ఒక చిన్న లోపం వల్ల ఒక వ్యక్తిని, ఒక బంధాన్ని, ఒక స్నేహాన్ని వదులుకునేలా మనస్తత్వాన్ని పెంచుకోకు. ఇక జీవితంలో డబ్బు చాలా ముఖ్యం. కానీ డబ్బు నుంచి వచ్చే ప్రేమ దీపం లాంటిది తల్లి. నూనె ఉన్నంత వరకే వెలుగుతుంది. కానీ మనసులోంచి వచ్చే ప్రేమ సూర్యుడి లాంటిది. సృష్టి ఉన్నంత వరకు అది వెలుగుతూనే ఉంటుంది. అలాగే నిన్ను నిన్నుగా ప్రేమించే ప్రేమ, నిన్ను స్వచ్ఛంగా ప్రేమించే ప్రేమను ఎప్పుడూ వదులుకోవద్దు. అలాంటి ప్రేమ మళ్ళీ మళ్ళీ రమ్మన్నా దొరకదు. అరుదుగా దొరికే ప్రేమ నీకు జీవితంలో మంచి సంతోషాన్నిస్తుంది. జీవితం ఒక ప్రయాణం. అందులో ఎన్నో సమస్యలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో బాధలు ఉంటాయి. అలాగే చాలామందితో నీకు పరిచయాలు కూడా ఉంటాయి. అన్నీ కలిస్తేనే జీవితం. ఆ జీవితాన్ని సంతోషంగా మార్చుకోవటం అనేది మాత్రం ఖచ్చితంగా నీ చేతుల్లోనే ఉంటుంది. అలాంటి జీవితాన్ని ఎలా నువ్వు ఆనందంగా మార్చుకోవాలి అని ఆలోచించు. ఇక చెడు నిన్ను తొందరగా ఆకర్షిస్తుంది బిడ్డ, లొంగిపోకు. లొంగిపోయావో నీ జీవితమే నాశనమైపోతుంది. కానీ మంచి నీకు నిదానంగా అర్థమైనా నిన్ను గొప్పవానిగా మలుస్తుంది, గొప్ప జీవితాన్ని అందిస్తుంది, సంతోషం నిరంతరం నీకు చేస్తుంది.
నువ్వు ఏ పని చేసినా ఇష్టంతో చేయి. ఇష్టంతో చేసే పని శక్తిని పెంచుతుంది, నీలో కష్టాన్ని పెంచుతుంది. కష్టంతో చేసే పని నీలో శక్తిని తగ్గిస్తుంది. కాబట్టి కష్టం అనే మాట లేకుండా ఇష్టంతో పెంచుకో. కాబట్టి చేసే పని ఏదైనా సరే ఇష్టంగా చేయడానికి ప్రయత్నించు. కా లేదా నీకు ఇష్టం లేని పనిని మానేసి ఏ పని ఇష్టమో దానిలో నీ ముఖ్యత్వం చూపించు. ఖచ్చితంగా నువ్వు విజయం సాధించే తీరుతావు. విన్నావు కదా తల్లి, ఈ సాయి పలుకులన్నీ కూడా నీ జీవితానికి బంగారు బాటలను గుర్తుంచుకో. ఇవన్నీ నువ్వు పాటించి ముందుకెళ్ళినప్పుడే తప్పకుండా జీవితం నీకు గొప్పగా ఉంటుందని గుర్తుంచుకో. నీ బాబా ఏది చెప్పినా నీ కోసమే కదా. నీ సాయి నీకు ఏది అందించినా నీ మంచి కోసమే కదా. నమ్మితే ఖచ్చితంగా నీ బాబాకి ఒక్కసారి ధన్యవాదాలు చెప్పుకో. ప్రశాంతంగా నిద్రించు. రేపటి నుంచి ఈ పనులను ప్రారంభించు. నీకు అద్భుతమైన జీవితం ఉంటుంది తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.